బిజినెస్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను ఫ్రెండ్స్, బాగా భారీ ఆదాయం వచ్చే బిజినెస్ కనుక మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మీరు కనుక కరెక్ట్గా చేస్తే ఈ సంవత్సరంలో సక్సెస్ కొట్టచ్చు ఈ బిజినెస్లో. నెక్స్ట్ మార్కెటింగ్ కష్టాలు లేనిది. మీలో చాలామంది మార్కెటింగ్ చేయాలంటే కాస్త ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది కనుక ఇప్పుడు ఈ వీడియో కనుక మీరు చూసారంటే ఎండ్ వరకు మీకు మార్కెటింగ్ కష్టాలు అనేది లేని ఒక బిజినెస్ ఇది. ఎందుకంటే ఎవరైనా కొంటారు, ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ ఉంటుంది, ఎంత అంటే విపరీతంగా ఉంటుంది. చూడండి మీరు, క్లారిటీ ఉంటుంది.
రెగ్యులర్గా చేసే బిజినెస్ ఏదైనా ఒకటి చేయాలి అంటే కొత్తగా ఏదైనా ఒక ప్రోడక్ట్ తీసుకుంటే మళ్ళీ దాన్ని మార్కెటింగ్ చేయాలంటే నేను ఇబ్బంది పడతాను. సో రెగ్యులర్గా ఏది మార్కెట్లో చాలా సులువుగా మార్కెట్ చేయడానికి అవుతుందో అటువంటి ఒక ప్రోడక్ట్ ఉంటే చెప్పండి, లేకపోతే అటువంటి ఒక బిజినెస్ చేయాలనే ఆలోచన ఉంటే మీకు ఇది సూటబుల్ బిజినెస్ ఐడియా అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది పసుపు కొమ్మలు, పసుపు పౌడర్ అనమాట, టర్మరిక్ పౌడర్, పసుపు. సో ఈ పసుపుని మనం జస్ట్ మార్కెటింగ్ చేయడం వరకే. అంటే మీలో చాలా మందికి డౌట్ రావచ్చు, అంటే ఇది పసుపు కొమ్మల వ్యాపారమా లేకపోతే మనం పసుపు తయారు చేయడమా అని. సో రెండు కాదు ఫ్రెండ్స్, ఈ టాపిక్, ఈ బిజినెస్ టాపిక్ వచ్చి మనం పసుపు కొమ్మల వ్యాపారము చేయము, పసుపు మనం తయారు చేయము. మరి ఏం చేస్తాం అంటే పసుపు తయారు చేసే వాళ్ళు ఉంటారు పెద్ద మొత్తంలో, అంటే వాళ్ళు డైరెక్ట్గా కొనుగోలు చేస్తారనమాట రైతుల దగ్గర నుంచి, నెక్స్ట్ మార్కెట్ యార్డ్ నుంచి డైరెక్ట్గా. సో అక్కడి నుంచి వాళ్ళు కొనుగోలు చేసి పెద్ద మొత్తంలో, దీంట్లో కూడా first quality, second quality, third quality అని కొమ్మల్లో ఉంటాయి, ఓకేనా. సో అవి వాళ్ళు ఇంకొకటి నెక్స్ట్ వాళ్ళ రేట్ పడిపోతుంది కదా, ఒక్కోసారి రేట్ ఒకేసారి రైతులందరూ పసుపు కొమ్మలు ఫుల్గా పంట ఎక్కువ వచ్చినప్పుడు ఏమవుద్దంటే రేట్ ఆటోమేటిక్ పడిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు మనకి ఎలా మామిడి పండ్లు ఎక్కువ వచ్చిందంటే ఒకేసారి మార్కెట్ యార్డ్కి అప్పుడు మామిడి పండ్లు రేట్ ఒక్కసారిగా పడిపోతుంది. అదే తక్కువ వచ్చిందంటే ఒకవేళ దిగుబడే తక్కువ వచ్చినా కూడా ఆ సీజన్ మొత్తం మామిడికాయలు విపరీతమైన రేటు ఉంటుంది కదా. సేమ్ అలానే పసుపు కూడా సడన్గా ఒక్కోసారి డౌన్ఫాల్ అయిపోతుంది అనమాట రేటు. అటువంటి టైంలో ఈ వ్యాపారస్తులు చూస్తూ ఉంటారు, అంటే అక్కడ ఆల్రెడీ మార్కెట్ యార్డ్లో ఉన్న వాళ్ళు వాళ్ళంతా పరిచయాలు ఉంటాయి కంటిన్యూగా, వాళ్ళు ఎప్పుడు రేట్ పడిపోయిందో వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారనమాట. ఎమ్మటే వీళ్ళు పెద్ద మొత్తంలో ఆ టైంలో కొనుగోలు చేస్తారు. కాబట్టి వీళ్ళు పసుపు రేట్ మనకి తక్కువకి ఇవ్వగలరు. ఎందుకంటే ఇది బిఫోర్ ఎందుకు చెప్తున్నానంటే చాలా మందికి పాజిటివ్ థాట్స్ కన్నా నెగిటివే ఎక్కువ వస్తాయి. వాళ్ళు ఎలా తక్కువ రేటుకి ఇస్తున్నారు, లేకపోతే ఇది కల్తీ ప్రోడక్ట్, ఇలా రకరకాల ఆలోచన. సో ఏం లేదు, రేట్ తక్కువకి పసుపు ఇవ్వడం అనేది పెద్ద ఇదేం కాదు. రేట్ పడిపోయినప్పుడు వాళ్ళు పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తారు, వాళ్ళకి అంత ఫైనాన్షియల్ కెపాసిటీ ఉంటుంది, వాళ్ళు ఇమీడియట్గా దాన్ని ఇది చేయగలరు అనమాట, మార్కెట్ చేయగలరు. కాబట్టి సో ఇప్పుడు రేట్ చూద్దాం, జస్ట్ ఒక ఎగ్జాంపుల్కి చెప్తున్నాను ఫ్రెండ్స్ నేను.
ఆ రేట్ చూసుకుంటే ఇప్పుడు నేను ఆన్లైన్లో చూసాను, ఒక కిలో ఎంత ఉందంటే ఇప్పుడు ఒక రెండు బ్రాండ్ తీసుకున్నా, ఒకటి ఎవరెస్ట్ తీసుకున్నా, ఒకటి శక్తి తీసుకున్నా. అంటే ఇది ఎక్కువ మంది ఇది ప్రిఫర్ చేస్తుంటారు కాబట్టి చెప్తున్నాను. ఇంకా కూడా ఉన్నాయి, అమ్మ అచ్చి అని ఏదేదో రకరకాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరెస్ట్ చూసుకుంటే మీకు ఎక్కువ కాస్ట్ ఉంది, ఒక కేజీ వచ్చేటప్పటికి రెండు వందల అరవై ఆ రేట్లో ఉంది. అంటే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు అటు ఇటుగా ఉంటుంది ఆ డిస్కౌంట్ అని అది ఇది అని అమ్ముతుంటారు కదా అది. ఇంకొకటి శక్తి చూసుకుంటే అవి కూడా రెండు వందల ముప్పై రూపాయలు రెండు వందల నలభై రూపాయలు ఉంది ఫ్రెండ్స్. అది టూ థర్టీ లేకపోతే టూ ఫార్టీ కేజీ ఈ రేట్లలో ఉంది. ఒక పది ఇరవై అటు ఇటుగా ఉండొచ్చు, ఎందుకంటే కొంతమంది డిస్కౌంట్ ప్రకటిస్తారు కదా. అలా ఏ విధంగా చూసుకున్నా ఈ రేట్ ఉంది. కానీ మనకి బల్క్గా తీసుకునేటప్పుడు ఎంత సప్లై దొరుకుతుందంటే ఎనభై తొంభై వంద ఈ రేటుల్లో దొరుకుతుంది ఒక కేజీ. అంటే ప్రాఫిట్ చూడండి సగానికి సగం. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, అటువంటి ఒక మిషన్ మనం ఒకటి ప్యాకేజింగ్ మిషన్ కొనుక్కుంటే, ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా ఉంది చూడండి. ఇటువంటి ఒక ప్యాకేజింగ్ మిషన్ వరకు మనం కొనుక్కున్నామంటే చాలు. సో సింపుల్ కాన్సెప్ట్, వాళ్ళ దగ్గర బల్క్గా కొని మనం పసుపుని మనం ప్యాక్ చేసుకోవడం. అది చిన్నది ఐదు రూపాయలు పది రూపాయల ప్యాకెట్ కావచ్చు, లేకపోతే దాంతోపాటు fifty grams, hundred grams, two hundred grams, half K G, ఒక కేజీ అని ఈ ప్యాకెట్స్ మొత్తం మనం చేసుకోవడం. ఒకే మిషన్ అన్ని రకాల ప్యాకెట్ మనకి అక్కడ సిస్టంలో ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ ఎంచుకుంటే మనకి ఏ ప్యాకెట్ కావాలో ఆ సైజులో ఆ క్వాంటిటీలో అదే ప్యాక్ చేస్తుంది అనమాట. మనం ఏం చేయాల్సిన పని లేదు. మనకి ప్లాస్టిక్ లేబుల్ రోల్ అంటే మనం ఏ బ్రాండింగ్ అయితే చేస్తున్నామో బిఫోర్ మనం ఒక బ్రాండింగ్ ఎంచుకోవాలి, ఒక నేమ్. ఇప్పుడు ఎవరెస్ట్, శక్తి ఇలా చెప్పాను కదా, అలా మీరు ఏ బ్రాండ్ నేమ్ పెట్టుకుంటున్నారో దానికి తగ్గట్టు ఆ మిషన్, మీరు మెషిన్ కొంటున్నారు కదా, మెషిన్ కొనేటప్పుడు వాళ్ళ దగ్గరే ఏమంటే ఇలా ప్యాకింగ్ మేము పలానా పేరు అనుకున్నాం, లేకపోతే అమ్మ అనే పేరు అనుకున్నాం, సో అమ్మ టర్మరిక్ పౌడర్ అని మాకు ఆ లేబుల్ రోల్స్ అట్టే కావాలి, ప్యాకింగ్ రోల్స్ కూడా ప్యాకెట్ చేయడానికంటే వాళ్ళే దానికి రిలేటెడ్గా ఎవరైతే ఇవి రెడీ చేస్తారో, ఎందుకంటే చాలామంది అడుగుతుంటారు, నేను ఎప్పుడైనా మిషన్ పెట్టినప్పుడు ఈ ప్యాకింగ్ మనకి ఓన్ బ్రాండింగ్ మన నేమ్ మీద రావాలంటే ఎలా అని. సో ఏం లేదు, ఇది మీరు మెషిన్ ఎవరి దగ్గర కొంటున్నారో వాళ్ళని అడిగితే వాళ్ళే రెండు మూడు ఆప్షన్స్ ఇస్తారు, ఎవరెవరు ఈ చేస్తున్నారు, ఎక్కడెక్కడ క్వాలిటీ ఉంటుంది, లేకపోతే మనకి ఒకవేళ బడ్జెట్లో కావాలి ఆ ప్యాకింగ్ ప్యాకెట్స్ అంటే ప్యాకెట్లో కూడా బడ్జెట్ కాస్త కాస్ట్ కూడా ఉంటుంది అనమాట, క్వాలిటీ నాణ్యత అనేది మారుతూ ఉంటుంది ప్యాకింగ్ కవర్లో కూడా. సో దాన్ని బట్టి వాళ్ళు చెప్పేస్తారు ఎవరెవరి దగ్గర ఏంది అనేది, వాళ్ళని మనం సంప్రదించి వాళ్ళ దగ్గర ఆర్డర్ ఇచ్చుకోవడమే. సో చాలా మంది ఇక్కడ తడబడుతుంటారు. ఇది చాలా చాలా ఈజీ ప్రొసీజర్, ఒకసారి ఆర్డర్ ఇచ్చేస్తే సరిపోతుంది. మెల్లగా మనం ఆన్లైన్లో వాళ్ళకి కాల్ చేసినా ఒక్కసారి మనం డైరెక్ట్గా వెళ్ళి డిజైన్స్ మొత్తం మనమే చేసి ఇచ్చేయాలన్నమాట. దగ్గర ఉండి ఏ డిజైన్ కావాలి, ఏ విధంగా ఉండాలి బ్రాండింగ్ అనేది మొత్తం మనకి ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అదంతా ఈజీగా ఆన్లైన్లో ఈ ఈ ప్రొసీజర్కి మీకు ట్రేడ్ లైసెన్స్ ప్లస్ ఈ జిఎస్టీ ఈ ప్రొసీజర్ మొత్తానికి మీకు ఒక ఒక టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. బిఫోర్ అంటే మన మీకు లోకల్ అథారిటీ పర్మిషన్స్ ఇవన్నీ తీసుకోవాల్సి ఉంటుంది కదా. సో ఇవన్నీ కలిపి ఒక పదిహేను వేలు కేటాయించేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా తక్కువే కూడా అవ్వచ్చు, ఎందుకంటే నేను లేబర్ లైసెన్స్ కూడా తీసుకోవాలి కాబట్టి ప్యాకింగ్ దగ్గర ఒక కనీసం ఒక ఇద్దరు ముగ్గురు అయినా ఉంటారు కదా కంపల్సరీ. సో ఇవ ఇవన్నీ ఈ ప్రొసీజర్కి మొత్తం ఒక ఫిఫ్టీన్ థౌసండ్ పక్కన పెట్టేస్తే సరిపోతుంది అనమాట. సో ఈ లేబుల్ ఏ కలర్ రావాలి, ఏ విధంగా ఉండాలి బ్రాండింగ్ అనేది చూసుకుంటే ఒకసారి వాళ్ళు రోల్ ఇచ్చేస్తారు. ఆ రోల్ ఆ మిషన్లో పెట్టడం, ఏ క్వాంటిటీ కావాలో ఆ క్వాంటిటీ అక్కడ సిస్టంలో సెట్ చేసుకోవడం, పైన మనం ఆ పౌడర్ వేయగానే ఆటోమేటిక్ అదే ఆ క్వాంటిటీతో ప్యాక్ అయ్యి అవే వచ్చేస్తుంది అనమాట, కట్ అయ్యి. సో తర్వాత దాన్ని మార్కెట్ చేసుకోవడం. నెక్స్ట్ ఇప్పుడు మనం ఆ మిషన్ చూసాము. ఎవరి దగ్గర కొనాలి పసుపు అంటే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఎగ్జాంపుల్ కోసం ఇచ్చాను ఫ్రెండ్స్. రెండోది చూడండి, పసుపు మనకి ఏపీలోనే చాలా రేటు తక్కువ, ఓకేనా, ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు, ఏపీలోనే రేటు తక్కువ. నేను ఆల్రెడీ పసుపు కొమ్మల వ్యాపారం గురించి వీడియో కూడా చేస్తున్నాను, నా ప్లేలిస్ట్లో ఉంటుంది, వెళ్ళి ఒకసారి చూడండి. అవి కూడా అవి అయితే పసుపు కొమ్మలు అంటే నేను తెనాలి దగ్గర దుగ్గిరాల అనమాట మార్కెట్ యార్డ్, ఇది పసుపుకి చాలా ఫేమస్, చాలా తక్కువ రేట్ అనమాట లిస్ట్. ఇప్పుడు మనం ఈ పౌడర్ చూడండి, రేట్ నేనేం చెప్పాను, ఇప్పుడు కేజీ ఒక రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై అంటే మనకి ఎనభై రూపాయలు కేజీ ఉన్నప్పుడు మూడు రేట్లు కదా, మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు అంతే కదా. సో నూట అరవై రూపాయలు మార్జిన్ ఉంది. ఈ నూట అరవై మార్జిన్లో మీరు చాలామంది ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది, నెక్స్ట్ లేబర్ ఛార్జెస్ ఎంత అవుతుంది, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. కరెంట్ బిల్ ఇవన్నీ వెళ్ళిపోద్ది. నూట అరవై రూపాయలు అరవై రూపాయలు తీసేయండి, వంద రూపాయలు ప్రాఫిట్ మార్జిన్ పెట్టుకోండి, పోనీ యాభై పెట్టుకోండి, ముప్పై రూపాయలు పెట్టుకోండి. పెద్ద మొత్తంలో మనం ప్యాకింగ్ చేసేటప్పుడు అలానే పెట్టుకోవాలి. ముప్పై రూపాయలు నూట అరవై రూపాయలు మనకి మార్జిన్ ఉన్నప్పుడు ముప్పై రూపాయలే మనది, మిగతాది మొత్తం ఎందుకంటే రిటైలర్కి హోల్సేలర్కి వీళ్ళకంతా కమిషన్ ఇవ్వాలి కదా మనం. సో అవన్నీ తీసేసి మనం ముప్పై రూపాయలే పెట్టుకోవాలి, వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలి. ప్రతి సంస్థ చేసేది అనే అదే అన్నమాట. అది మాత్రం కాదు ఫ్రెండ్స్, పసుపు అనేది ఎప్పటికీ డిమాండ్ తగ్గని ఒక ప్రోడక్ట్ అన్నమాట. సౌత్ ఇండియా నార్త్ ఇండియా అని కాకుండా అన్ని చోట్ల కూడా వంటకాల్లో కంపల్సరీ యూజ్ చేస్తారు. సో ఇలా యూజ్ చేసేటప్పుడు ఏమవుతుంది, అది అయిపోతూ ఉంటుంది, మళ్ళీ మనకి ప్రొడక్షన్ అనేది కావాలి కంపల్సరీ. సో కంటిన్యూగా వ్యాపారం అనేది ఉంటూనే ఉంటుంది అనమాట. దీనికి సీజన్ అన్ సీజన్ అంటూ లేదు ఇటువంటి తయారీకి, పసుపు తయారీదారులకి. కాబట్టి ఈ బిజినెస్ ఎంచుకుంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సక్సెస్ అనే చెప్పొచ్చు. అది మాత్రం కాదు, కొంతమంది ఆల్రెడీ కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, ఆల్రెడీ మార్కెట్లో వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు. మనం మార్కెట్లోకి వెళ్తే కష్టంగా ఉంటుంది, మన వల్ల అవుతుందా అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, మనం ఒక వ్యాపారం చేయబోతున్నాం అని ఈ ప్రపంచంలో అందరూ ఖాళీగా కూర్చోరు కదా.
ఎవరి వ్యాపారం వాళ్ళదే. ఒక మార్కెట్ అన్న తర్వాత వంద కిరాణా షాప్స్ ఉంటాయి, ఎవరి బిజినెస్ వాళ్ళదే, ఎవరి దగ్గరికి వెళ్ళే కస్టమర్ వాళ్ళ దగ్గరికి వెళ్తూనే ఉంటారనమాట. సో మనం ఎటువంటి మనం ఎవరైనా ఏం చూస్తారు, క్వాలిటీ ప్లస్ కాస్త రేట్ అనేది కాస్త తక్కువగా ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తారు. సో ఆ విధంగా మనం ఇవ్వగలిగితే సరిపోతుంది అనమాట. అంతేగాని మనకన్నా ముందు ఈ ప్రపంచంలో పుట్టిన వాళ్ళు మనకన్నా ముందు బిజినెస్ స్టార్ట్ చేస్తుంటారు, అంతేగాని మనం చేయబోతున్నామని వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఖాళీగా కూర్చోలేరు కదా. సో ఎందుకు ఇది ఎందుకు చెప్తున్నానంటే మార్కెట్లో పోటీ ఉంటుంది అని భావించే వాళ్ళ కోసం. మార్కెట్లో పోటీ ఎప్పుడూ ఉంటుందన్నమాట. సో మనం ఏ విధమైన ప్లానింగ్తో ముందుకెళ్తున్నాం అనేదే ఇక్కడ కావాలి. నా సలహా ఒకటే ఫ్రెండ్స్, మీరు బ్రాండింగ్ చేసేటప్పుడు ఎక్సలెంట్ లుక్ ఉండేలా చూసుకోండి కవర్ పైన. ఎందుకంటే ఒక మనిషికి దృశ్యం అట్రాక్టివ్గా ఉంటే అది ఆకర్షిస్తుంది అనమాట. మనిషికి ఫస్ట్ ఆకర్షణ చాలా ఇంపార్టెంట్. దానికే నరదృష్టికి నల్లరాయైనా పగులుతుంది అంటారు. దేనికంటే ఇదే ఆకర్షణ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ బ్రాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉండాలి. సో ఎక్కువ దృష్టిని ఆకర్షించాలి అన్నమాట. సో ఇది మాత్రమే నా సలహా. తర్వాత క్వాలిటీ, క్వాలిటీ ఉన్నా కూడా మీరు మంచి క్వాలిటీ ఇచ్చి కూడా ఆ బ్రాండింగ్ అనేది ఆకర్షణ లేకపోతే దృష్టికి చూడగానే అది ఏదోలా ఉంటే కొనరన్నమాట జనాలు. సో అది అదే కాస్త నాణ్యతలో ఒక్కవేళ ఒక చిన్న ఫాల్ట్ ఉన్నా కూడా ఆకర్షణ అంటే బ్రాండింగ్ అనేది ఎక్సలెంట్గా ఉంటే ఆటోమేటిక్ బిజినెస్ అవుతుంది అనమాట. సో ఇది అనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you very much.